ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నౌకా విహారోత్సవం ఈ నెల 9వ తేదీన జరగనుంది. సింహాచలేశుడు ఉభయ దేవేరులతో కలిసి వేణుగోపాలుడు అలంకారంలో కొండదిగువ వరాహ పుష్కరిణిలో హంసవాహనంపై విహరించనున్నారు. ప్రతి ఏటా పుష్యబహుళ అమావాస్య రోజున స్వామివారి నౌకా విహారోత్సవం నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ నేపథ్యంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, దేవస్థానం విభాగాధిపతులతో ఈవో సమావేశమై ఏర్పాట్లపై చర్చించారు. అందరితో కలిసి పుష్కరిణికి వెళ్లి పరిశీలించారు. స్వామివారి విహారోత్సవాన్ని భక్తులంతా సౌకర్యవంతంగా వీక్షించేలా ఏర్పాట్లు చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. ఉత్సవంలో భాగంగా 9వ తేదీ జరిగే కార్యక్రమ వివరాలు తెలుసుకుందాం. ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు కోనేరు వద్ద వైదికులు సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహిస్తారు. సాయంత్రం 4 గంటలకు స్వామివారు కొండపై బయలుదేరి మెట్ల మార్గంలో దిగువ తొలిపావంచాకు చేరుకుంటారు. అక్కడ నుండి స్వామివారిని వరాహ పుష్కరిణి వద్దకు తీసుకువెళ్ళి అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపైన ఆసీనులు చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. అనంతరం హంసవాహనంపై దేవేరులతో కలిసి స్వామివారిని వేంచేపు చేసి నౌకా విహారం ప్రారంభిస్తారు. పుష్కరిణి మండపం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసిన అనంతరం మండపంలోకి చేరుకుంటారు. అక్కడ అర్చకులు సాంప్రదాయ పూజలు చేస్తారు. 6:30 నుండి 7:15 వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. పూజలు ముగించుకుని 7:30 కోనేరు వద్ద బయలుదేరి పుష్కరిణి ఉద్యాన మండపానికి చేరుకుంటారు. సుమారు 8 గంటల సమయంలో సర్వజన మనోరంజని వాహనమెక్కి స్వామివారు గ్రామ తిరువీధికి వెళ్తారు. తిరువీధి అనంతరం పైడితల్లమ్మవారి ఆలయం మీదుగా తొలిపావంచాకు చేరుకుని మెట్లదారిలో స్వామివారి దేవాలయానికి చేరుకోవడంతో ఉత్సవం ముగుస్తుంది.
జై శ్రీమన్నారాయణ. మనకి 9వ తారీఖున స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆ రోజున ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు సంప్రోక్షణ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
అయితే ఎక్కడ మనకి పుష్కరిణిలో చేయవలసిన ఏర్పాట్ల గురించి చెప్పాల్సి వస్తే అక్కడ మనము హంసవాహనంతో పాటుగా ఒక 2 సేఫ్టీ బోట్సు, గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేసుకోవడం, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, తర్వాత ఫైర్ ఇంజను, అదేవిధంగా ఫిషరీస్ నుంచి departmental staff, police staff, traffic వీళ్ళందరినీ కూడా మనం ఆ రోజున ఈ విధిలోకి హాజరయ్యి చూడమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా భక్తులకి, అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం అయ్యేటట్టుగా, దర్శనం తదుపరి వారు వెళ్ళేటప్పుడు వారందరికి కూడా ప్రసాదంగా లడ్డు ప్రసాదాన్ని వితరణ చేయడానికి కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండోది, అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. త్రాగునీరు, మిగతా వారు అక్కడ సౌకర్యవంతంగా ఉండడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షలో సమీక్షించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నానండి.
ఈ కార్యక్రమానికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు కూడా పరిశీలించడానికి మన ట్రస్ట్ బోర్డు సభ్యులతో కలిసి ఈ కార్యక్రమాన్ని చూడడానికి అన్ని శాఖల అధికారులు వచ్చారు. ముఖ్యంగా మన ఏసీపీ గారు గతంలో కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించున్నారు. వారు తదుపరి విషయాలు తెలియజేస్తారు.
మేము 3 రకాలైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం కొండ మీద నుంచి దిగువకి ఉత్సవంగా వస్తారు కాబట్టి ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తున్నాము. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలాగని వారి సేఫ్టీకి కాంప్రమైజ్ కాకుండా ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ తెప్పోత్సవం స్వామివారికి ఇక్కడ జరిపించి మళ్ళీ సోమవారిని కొండ మీద వరకు తీసుకెళ్లే వరకు ఇదంతా అయ్యేసరికి మిడ్ నైట్ అయిపోతుంది కాబట్టి అంతవరకు భక్తులందరికీ కూడా భద్రతా ఏర్పాట్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి సిటీ పోలీసు సర్వసన్నద్ధంగా ఉన్నాం. Thank you very much.
ఓం నమో నారసింహాయ.